హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి జూన్ నెల 30, 2025 అనగా సోమవారం. ఈ నెలకి ఆఖరి రోజు, రేపు ఆరో నెలతో ఆఖరి రోజు. ఇవాళ రేపు మంగళవారం నుంచి ఫస్ట్ తారీఖు వస్తుంది, ఏడో నెల ఫస్ట్ వస్తుంది. ఈరోజు మార్కెట్ యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 28,600 బస్తాలు దిగుమతులు వచ్చి ఉన్నాయండి. అందులో 70% ఏసీలే వస్తున్నాయి, 30% నాన్ ఏసీ వస్తున్నాయని చెప్పారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే మరి ఈరోజు చెప్పాల్సింది, నిన్న ఒక ఆయన కామెంట్ చేశారు, మీరు చూసారు లేదా అన్న, మా ఏరియాలో ఆరుమూరులు 110 రూపాయలు కొంటున్నారన్న, మరి మార్కెట్లో ఏంది 100, 102, 3 రూపాయలు అంటున్నారన్న అని అడిగారు, కామెంట్ చేశారు. ఓకే, దానికి నేను ఇక్కడ ఎంక్వైరీ చేశాను. ఇవాళ అడిగితే ఏమన్నారు తెలిసిన, తమ్ముడు ఒక ఆరుమూరే కాదు తేజాలు కూడా 500 పెచ్చులోనే కొంటున్నారు. ఎందుకంటే ఇక్కడికి అక్కడికి క్వాలిటీ తేడా ఉందమ్మా, అక్కడ క్వాలిటీలు డీలక్స్లు అవి, ఇక్కడ అంత క్వాలిటీలు ఎవరు పెడుతున్నారు చెప్పు అని చెప్పమన్నారు అనమాట. ఓకే, నిజమే, ఈరోజు ఆరుమూరు చూశాను, వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ 102, 103 వేశారు ఇవాళ కూడాను. తేజాలు 130, 32 రూపాయలు దాకా వేశారు డీలక్స్లు. అక్కడ 37 రూపాయలు, 38 రూపాయలు కూడా జరుగుతున్నాడు తేజాలు. మరి ఆ లెక్కనైతే మార్కెట్ ఏదైనా ఇవాళ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అన్నది పూర్తిగా వివరాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ అండి. అన్న ఈరోజు డీడీలు చూశాను, వీడియో కూడా తీశాను. 12,000 వేశారు, 12,500కు ట్రై చేస్తున్నామన్నా, మళ్ళీ 5 రూపాయలు పెరిగిద్దేమో తెలియదు అన్నారు. సరే అన్న, ఎంత చేశారు చెప్పంటే 120 రూపాయలు వేసామన్నారు. బెస్ట్లు 12,000 వేశారు, వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అలాగే మీడియాలు, మీడియం బెస్ట్లు 7,000 8,000 మార్కెట్ అయితే జరుగుతుంది. ఏదైనా కానీ డీడీలు కర్నూలు డీడీ విషయానికి వచ్చేసరికి అయితే డైలాక్స్ రకాల కనబడలా. డైలాక్స్ ఉంటే 12.5, 13,000 కూడా మార్కెట్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ మెయిన్ చెప్పాలంటే మార్కెట్లో క్వాలిటీలు పెద్దగా మంచి క్వాలిటీలు పెట్టట్లేదండి. అందుకని కొద్ది మార్కెట్ రన్నింగ్లో ఇప్పుడు తేజాలు 132 రూపాయలు వేసారంటే అదేం సుపీరియర్ డీలక్స్ ఏం కాదు. ఇప్పుడు ఏదైనా కానీ కాకపోతే ఉన్నట్లో డీలక్స్ అంతే. ఇంకా సుపీరియర్ ఉంటే 14,000 వేస్తారు, దాని రేటు దానికి ఉంది, దాని క్వాలిటీ కాదు అంత క్వాలిటీ కాయలు ఏమి కాదు. మరి మీరు అనుకోవచ్చు అంత క్వాలిటీ ఏడంటే తెమ్మంటారా బాబు అనుకోవచ్చు. పెడతాను వీడియో చూడండి. అంత ముందు వేసిన 14,000 వేసిన కాయలు ఎలాగొన్నాయి, ఇప్పుడు 130, 32 వేసిన కాయలు ఎలాగొన్నాయో మీకు అర్థమవుతుంది, చూసి తెలుసుకోండి. ఓకే అన్న, 101 సువర్ణ బ్యాడిగి రకాలు 7,000 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 9, 10,000 వేస్తున్నారన్న. ఇంకా బాగుంటే 100, 105, 110 రూపాయలు టాపు. అంత మించి అయితే మార్కెట్లో పెద్దగా లేదు. 273 రకాలు మాత్రం 10,000 నుంచి 10.5, 11, 11.5 దాకా మంచిగా జరుగుతున్నాయండి. బెస్ట్ రకాలు ఉంటాయి. వాటిలో కొద్ది మీడియం బెస్ట్లు ఉంటే 9,000, 9,500 కూడా జరుగుతున్నాయి. మీడియాలు ఉంటే 8,000 మార్కెట్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే కుబేరాలు అయితే పెద్దగా మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే 355 బ్యాడ్గా బెస్ట్ రకాలు అన్న. డీలక్స్లు శుక్రవారం నాడు చూసాను, వేరే ఏసీ కాడ మీకు చెప్పి ఉంటాను, శనివారం 13,000 వేస్తున్నారు ఏసీల దగ్గర. అంతే క్వాలిటీ ఉంటున్నాయిలేండి. ఏసీలో ఉండి తీయంగానే కొద్ది కలర్ఫుల్గా అవుపడతాయి కదా, అందుకో మరి ఎందుకో తెలియదు కానీ 13,000 వేస్తున్నారు డీలక్స్ ఉంటేనే. లేదంటే బెస్ట్ రకాలు 11, 11.5, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, 10.5 వేస్తున్నారు. మీడియాలు ఉంటే 8,000 నుండి మార్కెట్ జరుగుతుందండి. 8,000, 8,500, 9,000 వేస్తున్నారు. ఇంకా తెలప తిరిగిన ఉంటే 7,000 కూడా మార్కెట్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 5531 సింజాండి బ్యాడ్కి వచ్చారు కూడా 7,000, 8,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 9,000, 9,500 వేస్తున్నారు. 10,000 దాకా బెస్ట్లు ఉంటే 10.5, 11, అంతకు మించిన క్వాలిటీ అయితే లేదన్న మెయిన్ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే క్వాలిటీ అయితే ఏడంటే మాత్రం అనుకోవచ్చు మీరు, లేదన్నా అక్కడ ఉన్న క్వాలిటీలు 10.5, 11,000 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే బళ్ళారి ఏరియా అయితే 10, 10.5 వేస్తున్నారు. నెక్స్ట్ ఈ ఏరియా ఉన్నాయి కదా, దేశవాళీ ఏరియా అయితే 11,500 కూడా వేస్తున్నారు. క్వాలిటీ రంగు అన్నీ బాగుంటే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు వచ్చేసరికి 10, 10.5 బెస్ట్లు వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు 7,500, 8,000, 9,000 మార్కెట్ జరుగుతుంది. బెస్ట్ ఉంటే 10,500 ఎక్కడో చోట అది క్వాలిటీ అంతగా బాగుంటే సైజు ఉంటేనే వేస్తున్నారు అన్న, అంత మించిన క్వాలిటీ చూడలేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా, ఆరుమూరు బెస్ట్ రకాలు 10,000 ఎక్కువ జరుగుతుంది. ఇంకెక్కడో చోట 10,100, 10,200, 10,300 దాకా ఆరుమూరులు వేస్తున్నారు ఎక్కువగా. వాటిలో మీడియాలు 8,000, 8,500, 9,000 కూడా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే నాన్ ఏసీ రకాలు వస్తున్నాయి కదా, ఈ సీడ్ రకాలల్లా 5,000, 6,000, 7,000 దాకా రంగులు బట్టి రేటు జరుగుతుందండి ఎక్కువగా. నెక్స్ట్ ఎక్కువగా చెప్పాలంటే ఈ 341 డీలక్స్లు అయితే మాత్రం 12.5, 13, 13.5 వేస్తున్నారు. ఇంకెక్కడో చోట 14,000 కూడా కౌంటర్ సేల్ వాళ్ళు కొంటున్నారు. 15 బస్తాలు కొనేవాళ్ళు అయితే మాత్రం డీలక్స్ ఉంటే. బెస్ట్లు చూసా 12,000, 12,500, 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను, ఆల్రెడీ చేసా చూడండి. మీడియాలు మీడియం బెస్ట్ 8,000 నుంచి 10,000 ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్ ఉంటే 10.5, 11 కూడా వేస్తున్నారు. ఎందుకంటే వాటిలో కౌంటర్ సేల్కి సరిపడే కాయలు అయితే కొద్దిగా దీనికి అడుగుతున్నారు, లేకపోతే అంతగా లేదు. 341 క్రాసింగ్ సైజు రంగు ఉంటే 100, 105 వేస్తున్నారు, 110 రూపాయలు దాకా వేస్తున్నారు. భద్రాచలం 341 కూడా బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 10.5, 11, 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా డీలక్స్ 13, 13.5. అదే చిల్లర వాళ్ళు కౌంటర్ సేల్ అయితే ఆ పార్టీ వేయట్లేదు, కౌంటర్ సేల్ అయితే 14,000 కూడా మార్కెట్ జరుగుతుంది. వాటిలో కూడా 10,000 నుంచి 10.5, 11, 11.5, 12,000 అండి బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. బెస్ట్లు మీడియాలు మీడియం బెస్ట్లు 8,000 నుంచి 10,000 వేస్తున్నారు. నాందేడ్ నెంబర్ 5 వచ్చేసరికి కూడా 10, 10.5, 11,000 దాకా మార్కెట్ జరుగుతుంది. ఇంకా బాగుంటే 11,500 కూడా వేస్తున్నారు. రంగు సైజ్ అన్నీ బాగుంటాయి మాత్రం. నెక్స్ట్ అలాగే 26 వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో 10,000, 10.5, 11,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే టాప్ క్వాలిటీలు 11.5, 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఈ సార్కు తేజ వచ్చేసరికి సార్కులు 10,000, 10.5, 11 ఎక్కువ జరుగుతున్నాయండి బెస్ట్లు. మీడియాలు అయితే 8,000, 8,500, 9,000 కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 9,500, 10,000 బెస్ట్లు ఉంటే 10.5, 11, డీలక్స్ ఉంటే 11,500 కూడా మార్కెట్లో జరుగుతుంది సార్కులు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ టమోటా చూసా, టమోటా తాళ్ళు రకాలు పెట్టారండి ఇవాళ. ఎవరు అడగలేదన్న అన్నారు. మరి ఎరుపు ఎంత ఎరుపు తాళ్ళు అడగనప్పుడు ఎరుపు వాళ్ళు అడుగుతారు, ఎవరు అడగట్లేదు. టమోటా వాళ్ళు అంతగా సేల్స్ అయితే కనబడలేదు. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్ యార్డ్లో ఎక్కడో ఒక చోట పెడితే 15,000 నుంచి 18,000 లావుకాయలు జరుగుతున్నాయి. సన్నకాయలు ఇచ్చారు. మీడియం కాయలు అయితే 18,000 నుంచి 20,000 వేస్తున్నారు. ఇంకా మంచి డీలక్స్ రకాలు ఉంటే 20,000 నుంచి 22, 23,000 దాకా మార్కెట్లో ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ జరుగుతుంది మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు చూసా, బుల్లెట్లు రంగు ఉంటే మాత్రం సైజు తక్కువైనా 10.5, 11, 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. సైజు ఉంటే 12,000 వేస్తున్నారు. ఇంకా డీలక్స్లు ఉంటే 12.5, 13,000 వేస్తున్నారు. వాటిలో రంగు తక్కువ, సైజులు తక్కువ, మీడియాలు మీడియం బెస్ట్లు అనుకో 8,000 జరుగుతున్నాయి బుల్లెట్లు వచ్చేసరికి అయితే మాత్రం. బంగారం వచ్చేసరికి కూడా మీడియాలు 8,500, 9,000, మీడియం బెస్ట్లు 9,500, 10,000, 10,500 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11, 11,500, 12,000 దాకా జరుగుతున్నాయి బంగారం క్వాలిటీ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా T34 బెస్ట్లు 10,000, 10,500 ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట 11,000 వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి 7,500, 8,000, 9,000 వేస్తున్నారు. కాకపోతే ఎవరు శాంపిల్స్ అంతగా మీడియాలు మీడియం బెస్ట్లు అక్కడ కనబడలేదు. ఎక్కడో ఒక చోట కనబడిన అడ్డం తిరిగినవి బూజు బట్టినవి కానవుతున్నాయి అన్నమాట. సూపర్ 10 అయితే మాత్రం మార్కెట్ యార్డ్లో బెస్ట్ రకాలు 10.5, 11, 11.5, ఇంకా బాగుంటే 12,000 కూడా వేస్తున్నారు బెస్ట్ ప్లస్. ఇంకా 12,500 కూడా కొన్ని చోట్ల జరుగుతాయి. కానీ ఇవాళ 12,000 దాకా మార్కెట్లో చూస్తాను. తాలు విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం సీడ్ రకాల తాలు 3,000 నుంచి 4,000 వేస్తున్నారు. నాన్ ఏసీ, ఏసీ అయితే 4,000 నుంచి 5,000 దాకా మార్కెట్ జరుగుతుంది. 5,500 కూడా రంగులు ఉంటే వేస్తున్నారు, 6,000 దాకా వేస్తున్నారు. ఆ బ్యాడిగి రకాల తాలు వచ్చేసరికి 3,000, 4,000 ఏసీ రకాలు వేస్తున్నారు. నాన్ ఏసీ 2,000 నుంచి 3,000 వేస్తున్నారు. ఆరుమూరు 26 సార్కు ఇవన్నీ 4,000 టు 5,000 రూపాయలు జరుగుతున్నాయి ఏసీ రకాలు. 341 నెంబర్ 5 తాలు అయితే 5,500, 6,000, 6,500 దాకా ఏసీ రకాలు జరుగుతున్నాయి. రంగులు ఎక్కువ ఉంటే 7,000 కూడా వేస్తున్నారు. తేజ తాలు వచ్చేసరికి అయితే నాన్ ఏసీ రకాలు 5,000 నుంచి 5,500, 6,000 వేస్తున్నారు. ఏసీ తాలు వచ్చేసరికి 6,000, 6,500, 7,000 దాకా చేస్తున్నారు. తేజ మిక్సింగ్ వచ్చేసరికి అయితే 7,500, 8,000 వేస్తున్నారు. తేజ మీడియాలు 8,000 నుంచి 9,000, 9,500 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 10,000, 10,500, 11, బెస్ట్లు ఉంటే 11,500, 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్ ప్లస్ ఉంటే 12,500 కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13, 13,2. సుపీరియర్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడలేదు. నాన్ ఏసీ తేజ వచ్చేసరికి కూడా 8,000 నుంచి 9,000, 9,500 ఎక్కువ జరుగుతుంది. ఇంకా కొద్ది సైజులు రంగు బాగుంటే 10,000 దాకా మార్కెట్ జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్ ఫ్రెండ్స్.